ఎవరినో తృణీకరించాలని కాదండి, పద్ధతి చెప్తున్నాను నేను. ఇంకా ఇంకా రహస్యాలు బయట పెడతారా లోకులే? లేదా నా దరిద్ర పని నేను చేయను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఏదైనా సహించుకుంటాను, భరించుకుంటాను, కడుపులో దాచుకుంటాను, క్షమించమని ఆ బిడ్డ పక్షంగా దేవునికి ప్రార్థన చేస్తాను అన్న, అంతేగాని ఇతరుల రహస్యాలు, ఇతరుల పొరపాట్లు, పాపాలు లోకులతో పంచుకోను అని చెయ్యొద్దు. ఎంత చెప్పినా ఎత్తవా అయింది, ఎత్తవాకు, మూతి పగల కొడతాడు. నేను కూడా రెండు చేతులు ఎత్తున్నా. ఎవరు ఎత్తకపోతే వాళ్ళ సంగతి చెబుతాడు. ఎత్తండి, చేతులు ఎత్తండి. ఆ అమ్మాయి ఎత్తట్లేదమ్మా, పద్మిని పక్కన ఉన్నాను. దేవునికి స్తోత్రం. అయ్యా ఎత్తారా నేను అందరు బతికిపోయారు. ఇప్పుడు మనం అసలు ముఖ్య పాయింట్ దగ్గరికి వద్దాం. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ప్రియులారా, పాపములను క్షమించును అని రాయలా, రక్షించును అని రాశాడు. ఇక్కడ నాకు డౌటు, రక్షించును అంటే పాపం ఏం చేస్తుందండి? పాము వెంటబడుతుంది, మనిషి ఏమని కేకలేస్తాడు? కాపాడండి బాబోయ్, కాపాడండి బాబోయ్, త్రాసు పాము బాబోయ్, ఇంత పొడుగుంది బాబోయ్, నా వెంట పడుతుంది బాబోయ్ కేకలేస్తాడా? లేకపోతే చూసుకుంటూ పరిగెత్తుతాడా? అంటే వెంట పడినప్పుడు కాపాడండి అనే స్వరం. పులి వెంటబడ్డది అనుకో, ఏమన్నారు సారు ఇంగ్లీష్లో? హెల్ప్ హెల్ప్ అంటారా? తెలుగు కాపాడండి బాబోయ్ వామోయ్ వాయే వెంటబడినప్పుడు. రైట్. రక్షించండి రక్షించండి అని కేకలు వేసేది ఎప్పుడు? ఏదో ప్రాణం తీసేది ప్రమాదకరమైనది వెంటబడి తరిమినప్పుడు దాని నుండి కాపాడండి అని కేకలేస్తాం. ఒకటి. నీళ్లలో మునిగిపోయినప్పుడు, అది ముంచుతున్నప్పుడు, ఊపిరి సలపకుండా ప్రాణం తీయటానికి ప్రయత్నించినప్పుడు రక్షించండి అని కేకలేస్తాం. అంటే ఎందు నుంచి రక్షించాలి? నీటి నుండి. అప్పుడు కాపాడకపోతే ఏమవుతాడు? నీళ్లలో మునిగి అంటే నీళ్ళు ఏం చేస్తాయి? అతన్ని కిందికి లాగేస్తాయి, అతనికి ఊపిరి అందకుండా బిగించి చంపేస్తాయి. ఓకేనా? అప్పుడే రక్షించండి అని కేకేసేది. ఎక్కడి నుంచి? నీటి నుండి, పులి నుండి, సర్పం నుండి. అవునా? ఒకనికి విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అయింది. ఆ షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు ఏమని కేకేస్తాడు? పట్టుకున్నాడు, పట్టుకుంది అది. మన బ్లంట్ భాషలో కరెంటు పట్టుకుందండి. ఏమంటాడు? ఆహా ఓహో ఆహా అంటాడా? అంటాడా? ఏమంటాడు?
కనీసం మాట్లాడడానికి కూడా ఉండదు, చెయ్యి ఊపుతుంటాడు. ఉన్నట్టుండి బిగసుపై చెయ్యి ఊపుతాడు. ఏందిరా అంటే వీడికి లోపల విద్యుత్ పాస్ అవుతూ ఉంటుంది, విద్యుత్ ఘాతం తగిలింది. తగిలినప్పుడు మాట కూడా ఉండదు. రక్షించండి, కాపాడండి, హెల్ప్ అంటానికి ఏం ఉండదు ఆడ. మనిషి బిగసుకుపోతాడు. అప్పుడు కర్ర దూరంగా ఉండి అమాంతం వెళ్ళి పర్సన్ పట్టుకోకూడదు. ఏదన్నా కర్ర కానీ, ఏదన్నా పట్ట కానీ, ఏదన్నా విద్యుత్ సరఫరా కానీ, ప్లాస్టిక్ వస్తువు కానీ తీసుకొని ఎక్కడైతే పట్టుకుందో అట్లా టపామని కొట్టినప్పుడు అది వదిలేస్తుంది, లేకపోతే ప్రాణం తీసేస్తుంది. రక్షించును అనే పదం వాడాడు ఇక్కడ. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. గొర్రెపిల్లను పట్టుకొని పోతుంది సింహం. ఎవరు రక్షించారు గొర్రెపిల్లని? రక్షించడం కోసం దావీదు సింహాన్ని ఏం చేశాడు? చీల్చి వేసిందని రాసుంది. దాన్ని చంపకపోతే గొర్రెపిల్లను వదలదు. అది ఎలుగుబంటి పట్టుకొని పోతుంది గొర్రెపిల్లను అనుకోండి. ఇప్పుడు గొర్రెపిల్లను రక్షించాలంటే ఏం చేయాలి? పట్టుకుంది. పాపము కూడా అలాంటిది. అర్థమైందా? మనిషిని పట్టుకుంటుందండి పాపం. పాపాన్ని గురించి బైబిల్ ఒక వ్యక్తిని గురించి మాట్లాడినట్టు మాట్లాడింది. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? పాపం అనేది మనం చేసే ఒక క్రియ అని మనం అనుకుంటాం, కానీ బైబిల్ గ్రంథం పాపాన్ని ఒక వ్యక్తితో పోల్చి మాట్లాడింది. పాపాన్ని గురించి వాకిట పొంచి ఉంటుంది అన్నాడు. ఆదికాండం నాలుగో అధ్యాయం తొందరగా చూడండి. ఆదికాండం నాలుగో అధ్యాయం కయీనుతో అంటున్నాడు, నీవు సత్క్రియను చదువు.
ఆరో వచనం. నీవు సత్క్రియ చేసిన ఎడల
ఆరో వచనం చదువుతుంది చూడండి.
తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను.
ఏలుట అనేదానికి పరిపాలించుట అనే అర్థమే కాదు, ఇంకొక అర్థం ఉంది, కలిసి కొనుట అని కూడా. అర్థమైందా? కలిసి కొనుట, ఐక్యపరచబడుట అనే అర్థాలు కూడా ఉన్న ఏలుటలో. నీ ఎడల దానికి వాంఛ కలుగును, నువ్వు దాన్ని ఏలుదు అంటే దాంతో మిక్స్ అయిపోతావురా, దానికి వశమైపోతావు. సత్క్రియ చేయనెడల వాకిట పాపం పొంచి ఉండును అని పాపాన్ని ఒక వ్యక్తితో పోల్చది పొంచి ఉంటుంది, జాగ్రత్త అన్నాడు. నీ వాకిటి దగ్గరే ఉంటుంది అది అన్నాడు. పాపం ఏమన్నా వ్యక్తే పొంచి ఉండటానికి? కనీసం జంతువా? అదొక ప్రాణ. పాపం అనేది ఒక క్రియ.
ఆజ్ఞ అతిక్రమం పాపం అని అన్నాం కదా, కానీ ఇక్కడ అంటున్నాడు పాపమును ఒక వ్యక్తితో పోల్చాడు. అలాగే మోషే ధర్మశాస్త్రంలో ఒక చోట అంటాడు, మీ పాపము మిమ్మలను పట్టుకొనును అని. ఏ కాండం అమ్మా? సంఖ్యాకాండం తీసుకున్నానా? సంఖ్యాకాండం నా జ్ఞాపకం సరి అయితే వచనం ముప్పైలో ఉంటుంది. ముప్పై రెండు ఇరవై మూడు చూడు.
మీరు అట్లు చేయని ఎడల
ముప్పై రెండు ఇరవై మూడు.
యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు గనుక మీ పాపము మిమ్మును పట్టుకొనును.
మీ పాపము మిమ్మును పట్టుకొనును అన్నాడు. కింద పుట్టినట్లు మీ పాప ఫలము మీకు లభించును అని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ పాపం పట్టుకుంటుంది అన్నాడు. ఇందాకేమన్నాడు? పొంచి ఉంటుంది అన్నాడు. అందరూ చెప్పండి పెద్దగా. పొంచి ఉండటానికి అదేమన్నా మనిషా, ఏమన్నా పామా, అదో ప్రాణ? ప్రాణ అన్నట్టే మాట్లాడుతున్నాడు. అక్కడేమో పొంచి ఉంటుంది, ఇక్కడేమో పట్టుకుంటుంది. ఆదాము మొదలుకొని మోషే వరకు మరణమేలింది పాపమును ఆధారం చేసుకుని అన్నాడు. దేవునికి స్తోత్రం. పాపము ఏలుతుంది. చూడండి, దాన్ని కూడా చూపిస్తాను. పాపము ఏలుతుంది. నేను ఒక పాట కూడా రాసుకున్నా దీని మీద. నా శరీరమందు ఏ పాపమును ఏలనీయకుము, ఏలనీయకుము. పాపము ఏలును, మీ శరీర అవయవములలో పాపమును ఏలనీయొద్దు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయంలో మూడవ వచనంలో ఒక మాట అంటాడు. ప్రెసిడెంట్ అది చూసుకోండి, అది కూడా చూపిస్తాను నేను మీకు. శరీర అవయవాల్లో పాపాన్ని ఏలనీయొద్దు రోమా పత్రికలో అనుకుంటాను, ఒకసారి చూడండి. ఎక్కడున్నావమ్మా పాపం? పాపం రా. రోమా అది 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 మన జ్ఞాపకం పర్వాలేదు.
కాబట్టి
ఆరు పన్నెండు చూడు.
కాబట్టి
కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి.
దొరికింది మనకు కావాల్సింది. ఎలా ఏలిద్ది అనే వివరణ ఎఫెసీ పత్రిక ఇందాక నేను చూపించిన వచనంలో ఉంది. సరే, మనకి ఇప్పుడు ఈ పాయింట్ దొరికింది చాలు. పాపము పొంచి ఉంటుంది, పాపం పట్టుకుంటుంది. పాపం ఒక యజమానుడు, ఒక రాజు మనిషిని ఏలినట్టు ఏలిద్ది, పాలించిద్ది. ఇప్పుడు చెప్పండి, పాపం ఒట్టిగా వదిలేసిద్దా, పట్టేసిద్దా? నోరున్నోళ్ళందరూ చెప్పండి అయ్యా, పట్టేసిద్దా? ఎట్లా పట్టిద్ది? కరెంటు పట్టుకున్నట్టు పట్టుకుంటుంది, విద్యుత్ ఘాతం తగిలినట్టు తగిలిద్ది. పట్టుకొని ఏం చేసిద్దంటే రెండు చేసిద్ది అది. ఒకటి, బ్రతుకంతా మనల్ని విలవిల విల విలలాడించిద్ది, పాపము బంధిస్తుంది, పాపము తరిమిద్ది. చూడు, నా పాప మొత్తం పాటల్లో పెట్టాం, దేవునికి స్తోత్రం. నా పాపం నన్ను తరుమగా, నా ప్రాణము తల్లడిల్లగా,
నీ చెంతకు చేరినానయ్యా, నీ శరణే కోరినానయ్యా.
దేవా
నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా.
దేవా
నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా.
దేవునికి మహిమ.